నేను నిన్ననే ఎక్కడో ambedkar గురించి మాట్లాడితే ఒక వీడియో ఇక్కడ పెట్టారు. ఆ వీడియో కింద కామెంట్ ఏముందంటే, ambedkar బీసీలకు ఏం చేశాడు సార్, మీరు ఇంత గొప్పగా చెప్తున్నారు ambedkar గురించి అని కామెంట్ ఉంది. నేను రాత్రి ఆ కామెంట్ చూశాను. ambedkar బీసీల కోసం ఏం చేశాడో తెలియకపోతే మనకు అర్థం కాదు. శ్రీనివాస్ గౌడ్ తెలుసు ఆ విషయం. ఇప్పుడు భారతదేశంలో మన వాట మనకు రావాలని కోరుకుంటున్నాం. బీసీలకు యాభై రెండు శాతం అరవై శాతం బీసీ జనాభా ఉంటే మనకు రిజర్వేషన్ ఇరవై ఏడు శాతమే ఉన్నది. మన జనాభా యాభైకి పైగా, మన రిజర్వేషన్ విద్యా ఉద్యోగ రంగాల్లో ఇరవై ఏడు శాతమే ఉన్నది. ఎందుకున్నది? ఎందుకు యాభై శాతం ఇవ్వటం లేదు? వాళ్ళు బ్యాక్వర్డ్, అగ్రకులాల్లో ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు అని చెప్పేసి పది శాతం రిజర్వేషన్ తీసుకున్నారు. వాళ్ళ జనాభా పది శాతమే, పది శాతం జనాభాకి పది శాతం తీసుకున్నారు. కానీ బీసీలు యాభై శాతం పైన ఉంటే ఇరవై ఏడు శాతమే ఇచ్చారు. అన్యాయం చూడండి. ambedkar ఆ రోజు ఈ సమస్యను గ్రహించాడు. ఎప్పుడైనా సరే బీసీలు అత్యధికంగా వెనుకబడిన వాళ్ళు ఈ దేశంలో ఎంతో కొంత క్రైస్తవం రావటం మూలంగా నా దళితులు కొంత చదువుకోగలిగారు. నేను పోరాటం చేయటం మూలంగా, నాకన్నా ముందు పూలే పోరాటం చేయటం మూలంగా దళితులకి కొద్ది చైతన్యం వచ్చింది, కొన్ని ఉద్యోగాలు వచ్చాయి, కొంత చదువు వచ్చింది. కానీ పాపం బీసీలు, పాపం బీసీలు అన్నాడు ఆయన. ఈ పాపం బీసీలు మంగళళ్ళు అదే వృత్తి చేస్తారు, సాకలోళ్ళు అదే వృత్తి. ముట్టు బట్టలు ఉతికి కోరటి వెంకన్న రాశాడు, మాయితో గుట్టి నోన్ని మల్లె పువ్వులిగా చేసి ముట్టు బట్టాలు ఉతికి ముద్దుగా చేస్తే అగ్రకులమోడమని మురిసిపోతున్నావు అని రాశాడు. శరీరము నిండా వెంట్రుకలు పెరిగితే ఆ వెంట్రుకలు కట్ చేసి అందమైన కటింగ్ చేసి గడ్డం చేస్తే మంగళోడు మంగళోడు అని దూరం పెట్టారు. ఆకాశం ఎత్తున లొట్లు కట్టి ఆ లొట్లు నుంచి కళ్ళు తెస్తే ఆ కళ్ళు దాగి మనల్ని తక్కువ చేశారు. అందుకే వృత్తులు ఉండటం మూలంగా ముందుకు రాలేకపోయారు, చదువుకోలేకపోయారు, అగ్రకులాల కింద బానిసలు ఉండిపోయారు. ఎప్పుడో ఒకసారి వీళ్ళలో చైతన్యం వస్తది. ఆ చైతన్యం వచ్చినప్పుడు వీళ్ళకి ఒక హక్కు ఉండాలని భారతదేశ రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ రాశాడు ఆయన ambedkar. ఏం రాశాడంటే, వీళ్లకు విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో వీళ్లకు సంబంధించిన వాటాని హక్కును కల్పించాలంటే రాజ్యాంగ సవరణ చేసి ఒక కమిషన్ వేసి కమిషన్ రిపోర్టు తీసుకొని ఆ కమిషన్ రిపోర్టు ఆధారంగా వీళ్ళకి రిజర్వేషన్లు కల్పించవచ్చు, వాళ్ళకి విద్యా ఉద్యోగ రంగాల్లో అవకాశం ఇవ్వచ్చు అని ambedkar రాసి పెట్టాడు. ఆ రాసి పెట్టడం మూలంగానే మొట్టమొదటి కాకా కాలేల్కర్ కమిషన్ మొదటి కమిషన్ వేశారు. ఆ మొదటి కమిషన్ వేస్తే ఆ కమిషన్ ఏం చెప్పిందంటే, భారతదేశంలో మొట్టమొదలు బీసీలకు జనగణన చేయండి అని చెప్పింది. అది యాభై రెండు యాభై మూడు అరవైల కాలంలో బీసీలు ఎంతమంది ఉన్నారో ఫస్ట్ లెక్కించండి అని చెప్పింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన జనగణన చేయమని మనం అడుగుతుంటే కమిషన్లు చెప్తే ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ రిపోర్టు తీసి పక్కన పడేశారు. తర్వాత మండల కమిషన్ రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్టు తీసి పక్కన పడేశారు.
ఇక్కడ మన దగ్గర మురళీధర్ రావు కమిషన్ వచ్చింది, ఆ రిపోర్టు తీసి పక్కన పడేశారు. జనాభా గణన చేయకపోవటం మూలంగా మనకు చాలా అన్యాయం జరుగుతున్నది. అందుకే ambedkar ఆ రోజు భారత రాజ్యాంగంలో దాన్ని పెట్టాడు ఆప్షన్. దాని ప్రకారం మనం ఇవాళ ముందుకు వెళ్ళాలి. జనగణన జరిగినప్పుడే మన జనాభా ఎంతో తెలుస్తుంది, మన వాటా ఎంతో తెలుస్తుంది. అప్పుడు మనం పోరాటం ఎట్లా చేయాలో మనకు అర్థమవుతుంది. కనుక బీసీ ప్రజలు ఈ దేశంలో మెజారిటీ జనాభా. నేను చాలా సందర్భంలో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా. ఈ దేశంలో ఎస్సీలు ఇరవై రెండు శాతం, బీసీలు యాభైకి పైగా, ముస్లింలు ఇంకొక పదిహేను శాతం, పది శాతము, పదిహేను శాతం, ఇంతమంది కలిస్తే తొంభై శాతం. మనం తొంభై శాతం ఈ దేశం, తొంభై శాతం ఉన్న మనం వెనుకబడి ఉన్నాం. ఒక్క విద్యా సంస్థ మనకుందా? శ్రీ చైతన్య, నారాయణ రెండు ఒకే కులం వాళ్ళే, లేకపోతే ఇంకా రెడ్ల వాళ్ళు అయితే వెలమలు, లేకపోతే కమ్మలు, లేకపోతే రెడ్లై. ఒక విద్యా సంస్థ మనకుందా? లేదు. లేదా ఒక పెద్ద కంపెనీ మనకుందా? లేదు. డబ్బు మన దగ్గర ఉందా? లేదు. కోట్ల రూపాయలు ఇచ్చి వేల ఎకరాల భూమి మనకుందా? లేదు. ఈ సంపద మొత్తం సహజ వనరులు మన దగ్గర లేనప్పుడు సంపద మన దగ్గర ఉండదు సహజంగా. అందుకే ఇంకా హైదరాబాద్ లో ఉస్మానియా యూనివర్సిటీ మెట్లెక్కనటువంటి కులాలు చాలా ఉన్నాయి. ఆ మెట్లు ఎక్కని కులాలు, చదువుకోవడానికి మెట్లెక్కని కులాలు చాలా ఉన్నాయి. మరి ఎప్పుడు ఈ కులాలు మెట్లెక్కాలి? ఎప్పుడు చైతన్యం రావాలి? ఎప్పుడు పూలేని చదువుకోవాలి? ఎప్పుడు పోరాటం చేయాలి? ఎప్పుడు రాజ్యాధికారంలోకి పోవాలి? దానికోసం ఒక సిద్ధాంతాన్ని రూపొందించుకొని ఇట్లాంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన వెలుగులో మనం ముందుకు వెళ్ళాలి. మీరందరూ మన సమాజాన్ని చైతన్యం చేయండి, గ్రామాల్లోకి వెళ్ళండి, మీటింగులు పెట్టండి, యువతరాన్ని సమీకరించండి. మీరు మీ యువతరాన్ని చైతన్యం చేస్తేనే అరవై రెండు శాతం ఈ దేశంలో యువతరం జనాభా అంటే డెబ్బై ఐదు కోట్ల మంది, నూట నలభై కోట్ల మందిలో డెబ్బై ఐదు కోట్ల మంది యువతరము. యువతరం అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య ఉన్న వాళ్ళు. వాళ్ళు చైతన్యవంతమైతేనే ఈ దేశ అధికారం మన చేతుల్లోకి వస్తుంది, సంపద మన చేతుల్లోకి వస్తుంది.